ఇప్పుడు sri reddy గారి పేరు విన్నారా సార్ ఎప్పుడైనా? sri reddy ఆవిడ ఏం చేస్తుందంటే ఒక సినిమా యాక్ట్రెస్ అనమాట.
ఏమో
ఆవిడ ఏం చేసిందంటే ఇక్కడ చెన్నైలో ఉండి ఈ కూటమి మొత్తం పవన్ కళ్యాణ్ని, చిరంజీవి గారిని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బూతులు తిట్టేదండి ఆవిడ. నాగబాబు గారిని, చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ని, వాళ్ళ పిల్లల్ని ఇలాగా నోటుకొచ్చిన మాటలు మాట్లాడేదండి. ఇప్పుడు ఏంటంటే ఓ లెటర్ రాసిందండి, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, నన్ను వదిలేయమని అంటుందండి ఆవిడ.
ఇప్పుడు ఇవి చిల్లర చేష్టలు అంటారు. ఇప్పుడు ఆ స్థాయి మించి మాట్లాడతారు. ఆమె స్థాయి ఏమిటి? ఆమె ఎక్కడో చిన్న నటి, ఆమె పోయి రాజకీయాల్లో ఉండే పెద్దలను విమర్శించడము, ఏదో నోరుంది కదా అని ఇవి
చిన్నట్టే అండి. సో సెల్ ఉందని
సెల్లున్నాయని రకరకాలుగా మాట్లాడితే అది తప్పు తప్పే.
అవునండి.
దాని మీద తప్పకుండా పోలీసులు చర్య తీసుకోవాల్సిందే ఉంటుంది దాని మీద.
అంటే క్షమించమని అడుగుతుందండి ఇప్పుడు.
ఇప్పుడు క్షమించమని అడుగుతారు, సరే ఏది చిల్లర తేని వదిలేయను వచ్చులే, కానీ ప్రభుత్వం
అంటే మరీ దారుణం సార్ ఇది, అది చాలా దారుణంగా అన్నమాట. ఇంకోటి పోసాని కృష్ణమురళి ఒక అతను ఉన్నాడండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని లం లా కొడకలారా, మూక కొడకలారా, దో దో నా కొడకలారా అలాగే మాట బూతులు అనమాట అండి. ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్లో
ఇప్పుడు చిల్లర వాళ్ళు వీళ్ళు, నువ్వు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు? శ్రీ sri reddy పోసాని కృష్ణ ఏమన్నా సభ్య సమాజానికి వచ్చేటియా, పిల్లలు నేటియా, నాలెడ్జబుల్లా?
అది ఊరుకున్నా అంటే అంటే వీళ్ళందరూ కూడా
ఏ చిల్లర ఆయనలంతా చిల్లర చేష్టలు.
ఇప్పుడు అలాగే మీరు అంటే ఇప్పుడు ఒక డైరెక్టర్ ఉన్నాడు రామ్ గోపాల్ వర్మ, మీరు చెప్పినట్టు అతను కూడా చిల్లర కింద లెక్క అవుతాడు. అంటే సినిమాలు తీసేవాడు అండి. లోకేష్ ఒక తీసేసి ఒక క్యారెక్టరు, ఆ పవన్ కళ్యాణ్ ఒక క్యారెక్టర్ పెట్టి తీసేవాడు అండి సినిమా. అంటే వాళ్ళు చూడడానికి ఎలా ఉంటే పవన్ కళ్యాణ్ లాగా ఉంటాడు, పవన్ కళ్యాణ్ కాదు అని చెప్తాడు.
ఇప్పుడు ఇవి సినిమాల్లో తీ తీయటంలో కూడా ఈ అవకాశాలు మొదటి నుంచి ఉన్నాయండి. ఏదో ఆ క్యారెక్టర్ ప్రతిస్పందించేటట్టు ఇంకొక రకంగానో ఏదో తీస్తుంటారు.
అవునండి,
ఆయన కాంట్రవర్షియల్ డైరెక్టరే కదా, ఆయన ఏం సిద్ధాంతకర్త మంచోడు అని ఎవరు అనడంలే, అతను కూడా కాంట్రవర్షియల్ మ్యానే.
అవును అవును. ఇంకా మీరు ఇప్పుడు అంటే ఇప్పుడు సార్ చిన్న డౌట్ ఉంది సార్, మీరు అంటే హోంశాఖ మంత్రిగా చేసినందుకు ఒక ఇంటి పక్క వాచ్మెన్ ఉన్నాడు, బిల్డింగ్ వాచ్మెన్. ఆ ఇంటి పక్కన ఉన్న పాప మీద ఏదో అత్యాచారం చేశాడు వాళ్ళ అమ్మా నాన్న లేనప్పుడు. అది ప్రభుత్వ బాధ్యత అవుతుందా సార్? అది అత్యాచారం అంటే లా అండర్ లేదు, ఈ ఒక వాచ్మెన్ వెళ్ళి ఈ ఇంటి పక్కన అమ్మాయిని అత్యాచారం చేశాడు అలాగే.
అది లాండ్ ఆర్డర్ కిందకి ఎట్టొస్తుందిలేండి.
ఆ, ఆ, అలాగా.
ఆ లా అండ్ ఆర్డర్ వైఫల్యం కిందకి ఎట్టొస్తుంది?
ఉమ్.
ఒకవేళ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ప్రభుత్వం యాక్ట్ చేయకపోతే తప్పు అవుతుంది.
అది. ఉమ్.
ఏది వాచ్మెన్ పోయి ఆ ఇంటి పక్క పాపను ఏదన్నా అశ్లీలంగా వ్యవహరించినారనుకోండి, వ్యవహరించినప్పుడు కంప్లైంట్ ఇవ్వాలి కదా.
ఉమ్. ఓకే. ఉమ్.
కంప్లైంట్ ఇచ్చినప్పుడు చర్యలు తీసుకోకపోతే అది పోలీస్ శాఖ వైఫల్యం కిందకి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఏదన్నా మంత్రి దృష్టికి వచ్చినప్పుడు కానీ ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు కానీ ఆ డిలిడక్షన్ ఆఫ్ డ్యూటీస్ కింద వారి మీద యాక్షన్ తీసుకోకపోతే అది తప్పు అవుతుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఈ జరిగే సంఘటనకు బాధ్యత ఎట్లవుతుంది ప్రభుత్వాన్ని?
అది తప్పు. ఉమ్. ఇప్పుడు ఏదో పార్క్ ఇద్దరు ప్రేమించుకుని వెళ్తున్నారండి. ఆ అమ్మాయిని ఆ ప- ఆ ఇద్దరిని చూసి ఎవరో ఒక ఐదుగురు గ్రూప్ వెళ్ళిపోయి మా అమ్మాయి మీద అత్యాచారం చేశారు. అది కూడా ఆర్డర్ అంటే ఫెయిల్ అయిపోయింది అంటున్నారు. ఆ పార్కులో ఎవరు
ఇప్పుడు ఇవి చెదురుముదురు సంఘటనలు, ఇవి లా అండ్ ఆర్డర్ వైఫల్యం అంటారు.
ఆ.
ఇప్పుడు వాళ్ళకు కొంచెము విషయం అవగాహన లేక ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు.
ఉమ్.
లా అండ్ ఆర్డర్ వైఫల్యము అని అంటే అది చాలా పెద్ద సబ్జెక్టు.
ఉమ్.
ప్రభుత్వమే స్తంభించిపోవాలంట. ఇక్కడ స్తంభించిపోయిన సంఘటనని ఎక్కడో జరిగే సంఘటనకు ప్రభుత్వం జవాబుదారీగా, అంటే జవాబుదారీ లేదని నన్ను వాళ్ళు స్పందించకపోతే, ప్రభుత్వ దృష్టికి వచ్చినప్పుడు స్పందించకపోతే అది తప్పు అవుతుంది.
అది. ఆ. ఉమ్. అవునండి.
అది ఏమన్నా ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా పెద్దవారు చేసినారు అని అంటే కూడా అది కూడా తప్పు కిందికే వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎక్కడో ఎవరో జరిగిన సంఘటనలు పట్టుకొని ఇది లా అండ్ ఆర్డర్ వైఫల్యం అనేది వారి యొక్క అజ్ఞానానికి అపార నిదర్శనము అంటారు.
హోమ్ మినిస్టర్ రిజైన్ చేయాలి. ఉమ్. దానికి హోమ్ మినిస్టర్ రిజైన్ చేయాలంటే ఒక ఈ వాచ్మెన్ వెళ్ళి అత్యాచారం చేస్తే
హోమ్ మినిస్టర్ ఎట్లా అదే అజ్ఞానం, అది వారి అజ్ఞానానికి నిదర్శనము అంట.
ఉమ్. ఒక నిదర్శనం అదండి.